ఈ అమ్మాయి చాలా అంటే ఆ కామెంట్స్ తట్టుకోలేకపోతుంది. ఒక అమ్మాయిని మోసం చేసి మళ్ళీ వచ్చి ఇంకొక అమ్మాయి జీవితం నాశనం చేస్తావా అని చెప్పేసి. Now we officially announced soon about wife and husbands అనమాట మేమైతే. సో జనాల్ని ఎంటర్టైన్ చేయాలి, జనాల్ని ఆకర్షించుకోవాలనేసి మేము చేసిన దానికి సో మా పర్సనల్ రియల్ లైఫ్స్లోకి అయితే మేము వచ్చేసినప్పుడు అవి ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇంకా బ్యాక్ స్టెప్ వేయడానికి మీరు ఎందుకు అలా మమ్మల్ని కింద దుంచుతున్నారో మాకు అర్థం కావట్లేదు.
నల్లనివన్నీ నీళ్ళని.
తర్వాత నా స్టడీ ఆపేసుకున్నాను, జాబ్స్ వదిలేసుకున్నాను, పేరెంట్స్కి దూరంగా ఉంటున్నాను. అవన్నీ ఏంటంటే ఒక మగపిల్లడికి చాలా కృంగి తీసేస్తాయి మనిషిని. నా పెళ్ళాం గురించి మీరు చెడ్డగా మాట్లాడి మాట్లాడితే కొత్త పగలు దెంగేస్తాను నేనైతే. Hello everyone, so welcome back to our channel Mister Alwin official. So guys, so ఇవాళ చాలా డేస్ తర్వాత వీడియో అయితే పెడుతున్నామా, ఎందుకంటే సో చాలా మంది కామెంట్స్ అడుగుతున్నారు ఎందుకు యూట్యూబ్లో వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి. You can face lot of problems guys, మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుని ఇప్పుడు దాకా అయితే వచ్చామన్నమాట. సో మెయిన్ విషయం ఏంటంటే అసలు ఈ వీడియో ఎందుకు తీస్తున్నామంటే సో చాలా మంది మమ్మల్ని ఎంకరేజ్ చేయకుండా డికరేజ్ చేస్తున్నారు. అని ఏంటంటే సూటిపోటి కామెంట్స్ చేత కానీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టుల వల్ల లైక్ ఉన్నది లేనిది లేని వాళ్ళు సృష్టించేసేసి మీరు రూమర్స్ క్రియేట్ చేయడం బట్టి ఏంటంటే లైక్ ఇప్పుడు ఒక క్లారిటీ వీడియో అనమాట ఇది అందరికీ కోసం అయితే. సో మీ అందరికీ తెలుసు నేను చా నేను ఒక ఒక యాక్టర్ని, లైక్ నేను ఇండస్ట్రీ ఫీల్డ్లో ఉన్నాను. లైక్ ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి so I know I have the passion about videos. So నేను చాలా మంది అమ్మాయిలతో వీడియోస్ చేసేసాను. Like Kaveri one of the good friend అనమాట. లైక్ పండు కానీ కావేరి కానీ సుమిత్ర కానీ ఇలా చాలా మంది ఇందు ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. లైక్ చాలా మంది literally Rani, so one of my best friend Rani కానీ కావేరి కానీ వీళ్ళందరూ కూడా నాకు మంచి ఫ్రెండ్స్ అనమాట.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారరే.
మేమందరం కంటెంట్ కోసం అని చెప్పేసి మేము ఒక లవ్ కంటెంట్ అనేది మేము నడిపించాము హైదరాబాద్ ఉన్నప్పుడు. సో అదే కంటెంట్ని తీసుకొచ్చి ఇప్పుడు మా వీడియోస్లలో ఒక అమ్మాయిని మోసం చేసి మళ్ళీ వచ్చి ఇంకొక అమ్మాయి జీవితం నాశనం చేస్తావా అని చెప్పేసి literally we are good true lovers and we are couples. Now we are officially announced soon about wife and husbands అనమాట మేమైతే.
సో అవి కూడా మీకు ముందున్న బ్లాగ్స్ అయితే మేము అన్ని వీడియోస్ కూడా పెట్టాలనుకుంటున్నాము. సో మెయిన్గా ఏంటంటే లైక్ మేము చేసిన తప్పుకి మీరు కొత్తగా రూమర్స్ క్రియేట్ చేసేసి అసలు అనొద్దు. ఎందుకంటే ఈ అమ్మాయి చాలా అంటే ఆ కామెంట్స్ తట్టుకోలేకపోతుంది.
నమ్మక తప్పని నిజమైనా
తిని కూడా ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్సర్, బట్ నేను ఇప్పటి వరకు ఎటువంటి రిలేషన్షిప్ లేదు, ఎటువంటి ఎక్స్తో కానీ లవర్ అలాంటివి ఏమీ తెలియదు. సో కొత్తగా ఇప్పుడు నాతో మింగిల్ అయిన తర్వాత ఏంటంటే మా ఇద్దరం చేసిన వీడియోస్ని మీరు బ్యాడ్గా కామెంట్స్ చేయడం బట్టి ఎలా అంటే తిను మోటివేట్ అవ్వాల్సింది పోయి అప్సెట్గా ఫీల్ అయిపోతుంది, ఎమోషనల్ అయిపోతుంది, వీడియోస్లో ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
యాక్చువల్లీ తినే అకౌంట్ కూడా నా దగ్గర ఉంటుంది, నా అకౌంట్ కూడా తిన దగ్గర ఉంటుంది. సో తినకు వచ్చే కామెంట్స్ ఎన్ని డైలీ నేను చదువుతాను, మార్నింగ్ లేచినప్పుడు కానీ ఈవినింగ్ కానీ. సో ఏ కామెంట్లో అయినా సరే ఒక అమ్మాయిని వదిలేశాడు, ఇంకో అమ్మాయిని పట్టుకున్నాడు, సో అమ్మాయితో ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు, ఇప్పుడు నీతో ఉన్నాడు, నిన్ను వదిలేస్తాడు, ఇలాంటి అసలు ఇలాంటి కామెంట్స్ కానీ ఇలాంటి మాటలు కానీ చాలా భరించలేకపోతున్నాను. కానీ ఇప్పుడైతే నాతో ఉన్నప్పుడు వేరే అమ్మాయిలు వాళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని నాకు ఆ విషయం తెలుసు. ఇంతకుముందు ఆ అమ్మాయితో చేశాడు, ఈ అమ్మాయితో చేశాడు, వారితో ఇలా ఉన్నాడు, ఇలా ఇలా చేశాడు, ఇవన్నీ మాత్రం చాలా తట్టుకోలేకపోతుంది అనమాట. దీన్ని ఇప్పటికీ నాతో చెప్తున్నాడు, నిన్నైతే వదలను, నువ్వైతే నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్, ఇంతకుముందు ఎవరేమనుకున్నా నాకు అదంతా అనవసరం, నువ్వు వచ్చిన తర్వాత నీతో నేను ఎలా ఉన్నాను కదా, ఇప్పుడు నీ నీ మనసులో నువ్వేమనుకున్నావు అది నాతో చెప్పు అనేసి అనేవాడు ఎప్పుడు. యాక్చువల్లీ తిను ఒక మాట అన్నాడు నాతోని, నువ్వు తప్పించి ఎవరు లేదు నాకు, ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ తర్వాత ఎవరైనా లవ్ చేసే అమ్మాయే కదా, పెళ్లి చేసుకోబోయే అమ్మాయే కదా ఇప్పుడు ఉంటుంది తనతో పాటు. సో ఇంతకుముందు కావేరి ఉండేది, రాణి ఉండేది, ఇందు ఉండేది. సో చెప్పాలంటే ఇంతకుముందు ఇంకో చైత్ర అని అమ్మాయి ఉండేది. సో తనతో పాటు కంటెంట్స్ తీసాడు, నేను కాదనట్లేదు, అదొక ఓన్లీ కంటెంట్సే తప్పించి నార్మల్గా రియల్గా అయితే నేను తీయట్లేదు.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేదే ఈ వరసే, ఏ గమ్యం లేనే లేని.
సో ఆ విషయాన్ని పట్టుకుని లైక్ చైత్ర అనే అమ్మాయి గురించి కూడా చాలా బ్యాడ్గా మాట్లాడారు. అసలు మీకు ఒక క్లారిటీ ఏంటంటే మీకు వాళ్ళ గురించి తెలియదు. సో మా అసలు మా బ్యాక్గ్రౌండ్ బాండింగ్ ఏంటో తెలీదు. సో ఫ్రంట్ వీడియో ముందు వచ్చి మాటలు పట్టేసి మీరు అవన్నీ రియల్గా అనేసుకుని మీరిద్దరు కపుల్స్, మీ ఇద్దరు కావేరీ కోసం అంతే వెనక పడిపోయి ఆ పిల్ల కోసం కాలువలు దూకేసావు, గుండు కొట్టేసుకున్నావు, రక్తం చిందించేసావు అని చెప్పేసి చాలా మంది పుకార్లు పుట్టిస్తున్నారు.
సో అదంతా మాకు మేము అనుకుని మా ఇష్టపూర్వకంగా మేము కంటెంట్ రూపంగా మేము చేసాం. సో జనాల్ని ఎంటర్టైన్ చేయాలి, జనాల్ని ఆకర్షించుకోవాలనేసి మేము చేసిన దానికి సో మా పర్సనల్ రియల్ లైఫ్స్లోకి అయితే మేము వచ్చేసినప్పుడు అవి ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇంకా బ్యాక్ స్టెప్ వేయడానికి మీరు ఎందుకు అలా మమ్మల్ని కింద దుంచుతున్నారో మాకు అర్థం కావట్లేదు.
నల్లనివన్నీ నీళ్ళని తెల్ల.
చాలా మంది వరకు లైక్ చాలా బ్యాడ్ కామెంట్స్ అనమాట. సో ఆ బ్యాడ్ కామెంట్స్ వల్ల ఏంటంటే లైక్ మీరు న్యూడ్ వల్ల కొన్ని కొన్ని వర్డ్స్ యూజ్ చేయడం వల్ల నా అకౌంట్కి పర్సనల్లీ నా యొక్క అఫీషియల్ అకౌంట్కి స్ట్రైక్స్ పడిపోయింది.
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా వదిలిపెట్టి నిన్ను నే పోనే.
సో మీరు మెన్షన్ చేసే స్టోరీస్ నేను రీమెన్షన్ చేసేసేయడం, నేను తెలియక ఫస్ట్ చాలా రీమెన్షన్ చేసేవాడిని. సో అట్లా నా ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అన్ని ఫాల్ట్ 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 అయ్యింది. సో అప్పటి నుంచి నా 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 లైఫ్ని step by step step by step back అంటే వెనక్కి అడుగు నుంచి ముందడుగు తీసుకొస్తుంది. సో దీంతో మంచిగా ఉందాము, ఇంకా లైఫ్ లాంగ్ దీంతో ఫిక్స్ అయిపోయాను అని చెప్పేసి అనుకున్న టైంలో మేమిద్దరం మంచిగా ఇంకా మా కెరీర్ ఏంటి, ఇంకా నేను అన్ని జాబ్స్ వదిలేసుకున్నాను గాయస్.
ఏది మనదనుకుంటా ఏది కాదనుకుంటా.
తర్వాత నా స్టడీ ఆపేసుకున్నాను, జాబ్స్ వదిలేసుకున్నాను, పేరెంట్స్కి దూరంగా ఉంటున్నాను. అవన్నీ ఏంటంటే ఒక మగపిల్లడికి చాలా కృంగి తీసేస్తాయి మనిషిని. సో నమ్ముకున్నది ఏంటి, నేను యూట్యూబ్ యూట్యూబ్ ఒక్కటి నమ్ముకున్నాను ఫస్ట్ నుంచి. హైదరాబాద్ నుంచి చూసే ఉండొచ్చు, నేను జాబ్ మానుకుని యూట్యూబ్ కోసమే వచ్చాను. సో ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముకుంటే మీరే ఇంత నన్ను వెనక అడుగు వేపిస్తే ఇంకా మేమేం చేయాలో నాకే అర్థం కావట్లేదు. నా పెళ్ళాం గురించి మీరు చెడ్డగా మాట్లాడే మాటలకే కొత్త పగలు దెంగేస్తాను నేనైతే. మీకు అసలు అమ్మాయి గురించి తెలియదు విషయం ఏంటో. నువ్వు బోల్ మంది అమ్మాయిలతో తిరిగావు, ఈ అమ్మాయి కూడా అట్లాంటిది, అది డ్యాన్స్ది అది అని చెప్పేసి కామెంట్స్ నేను చదివాను అనమాట చాలా మంది. She is a single lady fight అనమాట. ఎందుకంటే తిను ఒక్కటే ఒక్కటే ఒక ఆడ పులిలాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ లేరు ఈ పిల్లకి, అమ్మ లేరు, నాన్న లేరు, ఇంట్లో బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. ఒక్క ఆడపిల్ల తెలిసి తెలియని వయసులో డ్యాన్స్ నమ్ముకుని వచ్చేసి ఇప్పుడు డ్యాన్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటే, సో దాన్ని మీరు ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ కొంతమంది స్టోరీస్ పెట్టడం, అలా బ్యాక్ స్టెప్పింగ్ బ్యాక్ బిచింగ్ చేశారనమాట.
నిండుకున్న వేళ మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గమ్యం గందర.
సో మీకు అంతగా ఒకవేళ మా వీడియోస్ నచ్చకపోతే మిమ్మల్ని డైరెక్ట్గా మమ్మల్ని బ్లాక్ చేసేసి తీసి పక్క పక్కన పడేసేయండి. అంతేగాని కామెంట్స్ వల్ల మమ్మల్ని మనసుకు బాధ కలిగించే వీడియోలు మాత్రం ప్లీజ్ చేయకండి, ప్లీజ్ పెట్టుకోండి.
ఓ
అండ్ యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు ఇంట్లో దగ్గర ఉన్నప్పుడు ఒక హ్యాపీనెస్ ఉండేది, ఇక్కడికి వచ్చినప్పుడు ఒక హ్యాపీనెస్ ఉండేది. అండ్ యాక్చువల్లీ నేనైతే మా ఇంట్లో వాళ్ళని వదిలేసి వచ్చాను.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసింది.
సో నాకైతే మమ్మీ డాడీ లేరు, అలాగే నా ఫ్యామిలీని వదిలేసి వచ్చాను. నేను ఒక గోల్ మీద వచ్చాను అనమాట, డాన్స్ అనే ఒక గోల్ మీద వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకంటూ ఎవరు లేరు, నాకు ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. అందరికీ మమ్మీ డాడీ ఉంటారు, ప్రతి ఒక్క ఫెస్టివల్కి అందరి దగ్గరికి వెళ్తుంటారు, అందరు హ్యాపీగా ఉంటారు.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
సో నా లైఫ్లో Alwin వచ్చిన తర్వాత అయితే అంత హ్యాపీగా ఉంది. పైగా నేను బెస్ట్ పర్సన్ని ఎంచుకున్నాను,
చిలక ఓ రామ చిలక, జరిగేది కాదే ఎదపై నీ ముద్దు.
నా లైఫ్లో వచ్చాడు కాబట్టి ఇంత హ్యాపీగా ప్రతిదీ నేను అనుకున్నది జరుగుతుంది. నేను ఏదైతే కోరుకున్నానో అది అన్నీ చేస్తున్నాడు. సో నేను బయటకు వెళ్ళినా బయటికి తీసుకెళ్ళినా సరే ఏదైనా కావాలి అంటే అది ఒక్క నిమిషం కూడా ఆలోచించడు. తన దగ్గర డబ్బులు ఉందా లేదా ఇవన్నీ అదంతా తను చూసుకోడు. సరే నీకు నచ్చింది కదా నేను తీసుకుంటాను అనేసి ఏమనుకోకుండా తీసుకుంటాడు. సో తినలోనైతే నాకు నచ్చింది, తిన ప్రతిదీ నాకు చూపించే ప్రేమ కానీ ప్రతి దాంట్లో అయితే తినకు చాలా బెస్ట్ అనిపిస్తున్నాడు.
ఎందుకంటే గాయస్ అది ఇప్పుడు ఈ పిల్ల నన్ను నమ్ముకున్న నా లైఫ్లోకి వచ్చినప్పుడు పాపం దీనికి చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ తెలియదు, తండ్రి ప్రేమ తెలీదు, అన్నయ్య ప్రేమ తెలీదు, తమ్ముడు ప్రేమ తెలీదు, సొసైటీ ప్రేమ తెలీదు, ఓన్ ఒక ఫ్యామిలీ ప్రేమ లేని కుటుంబాన్ని ఒక అమ్మాయి మన లైఫ్లోకి వచ్చిందంటే మనం ఎంతలాగా చూసుకోవాలంటే ఈ పిల్లకి ఇప్పుడు నానైనా నేనే, అమ్మాయినా నేనే, అన్నీ నేను, తమ్ముడు అన్నీ నేనే. అలాంటి అమ్మాయిని మీరు సపోర్ట్ చేయాలి కానీ ప్లీజ్ మీరు ఎవరు బ్యాడ్ కామెంట్స్ మమ్మల్ని మనసు బాధపడి కామెంట్స్ మీరు పెట్టవద్దు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అంటున్నారు టీమ్ స్టార్ట్ చేశారు కదా, టీం గురించి ఏంటి, ఎన్ని టీమ్స్ మారుతావు, ఎన్ని ఎన్ని వీడియోస్ చేస్తావు అని చెప్పి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఏదో ఒక టీం నడిపిస్తున్నావా లేకపోతే టీం కోసం అమ్మాయిని ఉంచుకున్నావా అని కూడా నాకు కామెంట్స్ చేశారు. నా పర్సనల్లీ మీరు కూడా నేను రిక్వెస్ట్ మీరు చూడాలనుకుంటారు, బట్ అన్ని రిక్వెస్ట్ చెక్ చేస్తాను. నేను ఇప్పటి వరకు ఈ పిల్లలకు చెప్పను అనమాట, ఎన్ని టీమ్స్ మారుతావు, యూట్యూబ్ అంటే నీకు అల్లా తప్పగా ఉందని చెప్పి నా పై వాళ్ళని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నేను ఎవరితో టీంలు గొడవ పెట్టుకుని కానీ ఏదో న్యూసెన్స్ చేసి కానీ నేను ఎవరితో రాలేదు. నాకు పర్సనల్ ఇష్యూస్ వల్ల నేనైతే బయటకు వచ్చాను. తర్వాత నాకు పర్సనల్ ఇష్యూస్ వల్ల నా స్టడీకి నా జాబ్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను పర్సనల్గా ఇంటికి వచ్చాను అనమాట.
మెయిన్లీ ఏంటంటే మాకు ఒక టీము అలా ఇలా అని చెప్పేసి మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే మాకు ఏమీ లేవు. ఉన్నాం మా తమ్ముళ్ళు మా మరుదులు అనుకున్నాం. సో ఎవరైతే నాతో పాటు ఇప్పుడు లాస్ట్లీ ఫైనల్లీ ఉన్నారో సో వాళ్ళతోనే చేస్తున్నాం అనమాట ఏమైనా సరే. సో విజయవాడలో సో వాళ్ళు కూడా మీరు చాలా మంది బ్యాడ్ బ్యాడ్గా అనడం నాకైతే అసలు ఏమీ నచ్చట్లేదు గైస్. ఏ విజయవాడ నుంచి గ్యాంగ్ తెచ్చుకుని పెట్టుకున్నావా, వాళ్ళతోనే ఉంటావా, వాళ్ళతోనే ఉంటా అంటే అవును నా ఇష్టం బాయ్, బరాబర్ నా తమ్ముళ్ళు, వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను రెడీ అవుతాను. సో మీరు ఇంకా మీరు నన్ను అలా హర్ట్ చేసే విధంగా మాట్లాడితే నాకు ఇంకా వీడియోస్ మీద విరక్తి పుట్టేస్తుంది గాయస్. ఏంటంటే నేను చాలా సంవత్సరాల తర్వాత లైక్ టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ యూట్యూబ్లోకి అడుగు పెట్టాను నేను. అది కూడా మీ అందరి కోసమే గాయస్, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలనే వచ్చేసాను నేను. సో మీకు వీడియోస్ మేము అందించలేకపోతున్నాం అసలు అనేసి మేము బాధతో ఆ బాధ ఇన్ని రోజులు పెట్టుకుని పెట్టుకుని భరించుకోలేక ఇవాళ బ్లాస్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఎన్ని రోజులు పెట్టుకుంటాం గైస్, మనిషిలో మనసు ఏ మనిషికైనా బాధ ఉంటుంది. సో చాలా మంది అసలు మీ లవ్ స్టోరీ ఏంటో అని కూడా అడుగుతున్నారు.
నేనని నీవని వేరుగా లేమని.
సో <laughs> మా లవ్ స్టోరీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ క్లియర్ అండ్ క్లియర్గా చెప్తాను గాయస్. సో ఇంకొక విషయం ఏంటంటే సో చాలా మంది కామెంట్ చేశారు రీసెంట్ లాస్ట్ వీడియోలో, సో సాయి ఏడి, తర్వాత టిల్లు ఏడి, వదిన మీ మీ తమ్ముళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి
సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు పండగ అని చెప్పి వెళ్ళారు.
ఏమన్నారు.
సో వాళ్ళు వచ్చినప్పుడల్లా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లా కలిసిపోయారు అనమాట. అండ్ నాకు చిన్న కష్టం వచ్చినా సరే నాకంటూ తోడుగా ఉండేవారు, వదినా ఇది చేయాలి అది చేయాలి అనేవారు. అండ్ ఎప్పుడైనా సరే వాళ్ళు Alwin ఎప్పుడు గొడవ పడినా సరే సరదాగా ఉంటుంది. అండ్ ఎప్పుడు ఇంట్లోని ఏ చిన్న గొడవ వచ్చినా సరే ఒక ఫైవ్ మినిట్స్ గొడవ పడతారు అండ్ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో కలిసిపోతారు.
సో అలా మేము అందరం కలిసిమెలిసిగా చక్కగా ఉంటుండే. మీరు అనుకోవచ్చు లైక్ వాళ్ళతో వీడియోస్ చేయట్లేదు కదా, వాళ్ళు వదిలేసావా, ఇంకెంతమంది వదిలేసుకున్నావు, ఎంతమంది వాడుకుంటావు అని. ప్లీజ్ అలా అనుకోవద్దు, వాళ్ళు ఎప్పటికైనా తమ్ముళ్ళే. నేను నేను ఇప్పుడు క్లారిటీ చెప్పేస్తాను గైస్, లైఫ్లో నేను లాస్ట్కి నమ్మిన బ్రదర్స్ ఎవరు అని అంటే Vijayawada guys. So Tillu, Sai, Pandu, Yashu, Vicky, Kido, Nani, Ajju, Ramu వీళ్ళుంటే చాలు గైస్. ఇంకా ఎందుకంటే ఆ యశ్వంత్ యశ్వంత్ యశు గారి గురించి చెప్పాలంటే గైస్, సో నాకు చాలా సపోర్ట్గా ఉంటాడు వాడు. అదే టిల్లు గాడు అంటావా, వాడు నా నా పర్సనల్లీ నా థింగ్లో ఏంటంటే లైక్ స్టెప్ అన్న చేద్దామా, ఓకే కన్ఫర్మ్ చేసేద్దామన్నా అని నన్ను మోటివేట్ చేస్తాడు.
సో పండు అంటావా నా బ్యాక్ బోన్ గైస్. వాడైతే లైక్ నేను డౌన్ ఉన్నా అప్ ఉన్నా పదన్నా నీ ఇష్టమే నా ఇష్టం అని నాకు చాలా సపోర్ట్ చేస్తాడు. సాయి అంటారా గాయస్, మీకు తెలియని విషయం ఏంటంటే సాయి గురించి కూడా కొంతమంది కామెంట్స్ లో పెట్టారు, నాకు సర్రమంది. సో సాయి గారికి ఉన్న టాలెంట్ ప్రజెంట్ చెప్తున్నా, నాకు కూడా ఫస్ట్ యూట్యూబ్ లో అంత లేదు గాయస్. సో వాడు యూట్యూబ్ ఎలా మాట్లాడాలో అన్నీ నేర్చేసుకున్నాడు. సో వాడైతే నాకు సెల్ఫ్ మోటివేటివ్ పర్సన్ గా నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, బాగా చెప్తారు ఇక్కడ. విక్కీ, కిడోగాడు, నానిగాడు అలా అంటారా. సో వాళ్ళకి ముద్దులు తమ్ముడు, మనం సరదా సరదాగా ఉంటారు, ఎంజాయ్ చేస్తాం, మీ వీడియోస్ లో మాకు ఎంకరేజ్ చేస్తారు. సో బాగా ఫన్ అవుతుంది అనమాట వాళ్ళతో పాటు. సో వాళ్ళు కూడా త్వరలో వస్తారు. అండ్ మీ అందరూ క్లారిటీ వచ్చేసే ఉంటుంది. సో పాస్ట్ అమ్మాయిలు వేరు, ఈ అమ్మాయి వేరు. ఈ అమ్మాయి నా వైఫ్, నేను.
My husband.
So ఇది క్లారిటీ అయిపోయింది మీరు. So lot of members ask me about when you have married. So me love story ఎప్పుడు, మీ పెళ్ళి ఎప్పుడు, మీరు ఇప్పుడు ప్రెగ్నెంటా, మీకు ఏంటి పిల్లలు, అవి ఇవి చాలా కామెంట్స్ చేస్తున్నారు కదా, మాకు హ్యాపీగా ఉంది. బట్ అవన్నీ కూడా మేము ఫ్యూచర్లో మంచి మంచిగా step by step step by step మీకు ముందు ప్రతి ఒక్క వీడియో అయితే పెడతామన్నమాట. అంతేకాకుండా
Please
do like, share and subscribe to to Mister Alwin Official.
like, subscribe Alwin Official.